Chennai చెట్పేటలో నివసిస్తున్న తెలుగు కుటుంబం ఆశ వినయ్ దంపతుల కుమార్తె ఆద్యా వినయ్ భరతనాట్యం అరంగేట్రం నయన మనోహరంగా సాగింది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం జరిగిన ఈ కార్యక్రమానికి చెన్నై మైలాపూర్లోని ఆర్ఆర్ సభ వేదికైంది. నర్తకి ఆద్యా వినయ్ తనదైన హావభావాలతో, ముద్రలతో అత్యంత అనురక్తితో నృత్యం చేసి ఆకట్టుకున్నారు. ప్రధానంగా కౌత్వం, శబ్దం, వర్ణం, కీర్తనం, కావడి సింధు, చివరిగా తిల్లానాతో నాట్యం చేసి అందరి కరతాళ ధ్వనులు అందుకుంది. ఈ వేడుకలకు భారతీయ విద్యాభవన్ డైరెక్టర్ కెఎస్ రామస్వామి, గురువు శృతి శోభ, తెలుగు వెలుగు సంక్షేమ సంఘం అధ్యక్షులు అల్లింగం రాజశేఖర్లు అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగు వెలుగు సంక్షేమ సంఘం తరఫున చిన్నారి ఆద్యా వినయ్ను శాలువతో సత్కరించి నాట్యమయూరి అవార్డుతో అల్లింగం రాజశేఖర్ ఆశీర్వదించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నాట్యం ఒక కళ అని, ఇది రాజుల కాలంలో నాలుగు గోడల మధ్య నాట్య ప్రదర్శన చేసి ఆ గ్రామ ప్రజల సమస్యలను ఆ గ్రామ రాజుగారికి తెలియజేసి ఆ సమస్యను సులువుగా పరిష్కరించుకునేవారని తెలిపారు. సాంకేతిక యుగంలో ఈ నాట్యకళ ప్రపంచ ఖ్యాతి చెందిందని అన్నారు. చిన్నారి ఆద్యా వినయ్ చెన్నైకి పరిమితం కాకుండా దేశ విదేశాలలో ప్రదర్శనలు చేసి భరతనాట్య కళకు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆకాంక్షించారు. మన తెలుగింటి ఆణిముత్యాలను వెలుగులోకి తీసుకుని రావటమే తమ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. నర్తకి ఆద్యా వినయ్ నృత్యానికి నట్టువంగంపై గురువు శృతిశోభ, గాత్రంపై గిరీష్ మీనన్, మృదంగంపై నగరాజన్ షణ్ముఖలింగం, వయోలిన్పై సుకన్య, ఫ్లూట్పై మోహన్ సహకారం అందించారు. పలువురు ప్రముఖులు విచ్చేసి ఆద్యా వినయ్ను ఆశీర్వదించారు.